Pushpa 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 ఎక్కడ చూసినా ఇప్పుడు ఈ నామస్మరణే జరుగుతోంది. సరిగ్గా ఇంకో వారం రోజుల్లో ఈ సినిమా గ్రాండ్గా భారీ అంచనాల మధ్య రిలీజ్ కాబోతోంది. ఈలోపే ఈ సినిమా ప్రమోషనల్ ఈవెంట్స్ గ్రాండ్గా జరుగుతున్నాయి. ఇక్కడే సగం సినిమా హిట్ అయినట్లుగా భావిస్తున్నారు నెటిజన్లు. ఇప్పటి వరకు ఏ హీరోకు రాని క్రేజ్ ఇతర రాష్ట్రాల్లో బన్నీకి లభిస్తోంది. ఆ మాస్ ఫాలోయింగ్ చూసి ఒక్కొక్కరు పిచ్చెక్కిపోతున్నారు. ఎక్కడ ఈవెంట్ జరిగినా లక్షల్లో జనం స్వచ్ఛందంగా వస్తున్నారు. ఈ క్రమంలో ఇప్పుడు pushpa 2 మరొక ఇంట్రెస్టింగ్ అనౌన్స్మెంట్ చేసింది. ఈ సినిమాను ఐమాక్స్ ఫార్మాట్లో విడుదల చేయనున్నట్లుగా అనౌన్స్ చేశారు మేకర్స్. ఈ విషయాన్ని ఓ పోస్టర్ ద్వారా రివీల్ చేశారు. రిలీజ్ చేసిన ఈ పోస్టర్లో Allu Arjun పుష్పరాజ్ యాటిట్యూడ్ అందరినీ ఆకట్టుకుంది. ఇప్పటికీ ఈ పోస్టర్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. పుష్పరాజ్ మెరిసిపోయే లుక్, బ్యాక్డ్రాప్లో రెడ్ కలర్ మరింత గ్రాండ్ అపీల్ను ఇస్తున్నాయి. ఐమాక్స్లో విడుదల అంటే ఈ సినిమా వరల్డ్ వైడ్గా ప్రేక్షకులందరికీ ఓ మంచి సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ను ఇస్తుందని అర్థమవుతోంది. ఎప్పటి నుంచో ఇండియన్ మూవీ ఇండస్ట్రీలో ఐమాక్స్ ఫార్మాట్ అనేది చాలా స్పెషల్గా కొనసాగుతూ వస్తుంది. దాదాపు ఈ ఫార్మాట్ను ఎక్కువగా హాలీవుడ్ సినిమాలకు ఉపయోగిస్తూ ఉంటారు, లేదంటే ఏదైనా భారీ ప్రాజెక్ట్స్ విషయంలో ఉపయోగిస్తూ ఉంటారు. అలాంటిది ఇప్పుడు pushpa 2 సినిమా ఐమాక్స్ ఫార్మాట్లో విడుదలవ్వడం అభిమానులకు ఫుల్ కిక్ ఇస్తోంది. ఖచ్చితంగా ఇప్పటి వరకు ఏ సౌత్ సినిమా అందించని సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ pushpa 2 సినిమా ప్రేక్షకులకు అందిస్తుందని చెప్పి తీరాల్సిందే. డిసెంబర్ 4న యుఎస్లో ప్రీమియర్ షోస్ పడతాయి. అలాగే డిసెంబర్ 5న ఇండియా వైడ్గా రిలీజ్ అవుతోంది. వరల్డ్ వైడ్గా మొత్తం 12,000కు పైగా స్క్రీన్స్లో ఇది రిలీజ్ అవుతోంది. ఇప్పటికే సినిమా నుంచి రిలీజ్ అయిన music albums, action sequence, visuals అన్నీ కూడా సినిమాపై ఎక్కడ లేని అంచనాలను క్రియేట్ చేశాయి. ఇక ఇప్పుడు ఇవన్నీ ఐమాక్స్ ఫార్మాట్లో చూస్తే ఆడియన్స్ మ్యాడ్ అయిపోవడం ఖాయం. ఇదేం సినిమారా బాబు, అసలు మైండ్లో నుంచి పోవడం లేదు అనే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. Pushpa అంటే పేరు కాదు, ఇదొక బ్రాండ్ అని బన్నీ ఆర్మీతో పాటు ఇండియన్ మూవీ రికార్డ్స్ కూడా కాలర్ ఎగరేసుకొని చెప్పేలా ఉంది ఈ హైప్. ఇక సినిమా తెరపై రిలీజ్ అవ్వడమే లేట్, రికార్డ్స్ మూత మోగిపోవాల్సిందే. మరి ఈ అప్డేట్పై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.